రావడం జరిగింది. జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు అరుణ గారికి, నాతో పాటు ఇచ్చేసిన పూల ఉమ గారికి మరియు బీఆర్ఎస్ బృందానికి, అదేవిధంగా అరుణ గారికి, మన చిన్నప్పటి నుండి కూడా పూల దగ్గర కావచ్చు, బతుకమ్మ వేచ దగ్గర కావచ్చు, చెరువులల్లో బతుకమ్మ నేయడంలో కావచ్చు సహకరిస్తున్న మా అన్నదమ్ములందరికీ కూడా రెండవ రోజు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అందరికీ కూడా ఈ రోజు తెలంగాణ ప్రాంతంలో రెండో రోజు బతుకమ్మ పండుగ జరుపుకుంటున్న అక్క చెల్లెలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు నిజం కూడా చాలా సంతోషంగా ఉంది. రెండవ రోజు కేటీఆర్ గారి ఇలాకాలో ఉన్నాం. అంతేకాకుండా మరి పుట్టి మా పుట్టిల్లు కూడా, మా పుట్టిన ఊరు కూడా ఇదే నియోజకవర్గానికి సంబంధించింది కాబట్టి పుట్టింటికి వచ్చిన ఒక ఫీలింగ్ ఉంది. మరి గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ రాష్ట్రం వస్తేనే మన బతుకులు బాగైతాయి అని చెప్పిన సందర్భంలో బతుకమ్మ పండుగ కూడా గతంలో నిరాదరణకు గురైంది. తెలంగాణ రాష్ట్రం వస్తేనే మన బతుకమ్మ పండుగ ఘనంగా చేసుకోగలుగుతాము అని మన అక్క చెల్లెలు కూడా ఆ రోజు నెత్తిన బతుకమ్మ పెట్టుకొని మా సంస్కృతి కాపాడబడాలి, మా పూలతో పూజించే పండుగ గుర్తించబడాలి, మా పాటలు గుర్తించబడాలి, మా ఆటలు గుర్తించబడాలని చెప్పేసి మా అక్క చెల్లెలు కూడా రెండు వేల ఒకటి నుండి గులాబీ జెండా చేత పట్టిన గౌరవ కేసీఆర్ వెంట నడిచి బతుకమ్మ నెత్తిన పెట్టుకొని జై తెలంగాణ జై బతుకమ్మ అనే డిమాండ్ తోని అందరూ కూడా మా మహిళా చెల్లె మా అక్క చెల్లెలు కూడా అందరూ రాస్తారోకోలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, మీటింగ్లలో కావచ్చు, బోనాలు ఎత్తి బతుకమ్మలు ఎత్తి అనేక సందర్భాల్లో డిమాండ్ పెట్టడం జరిగింది. ఎట్టకేలకు గౌరవ కేసీఆర్ గారిని చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి, సాధించిన అనంతరం కూడా మా అక్క చెల్లెలకు గౌరవం ఇచ్చి మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో అధికారికంగా బతుకమ్మ పండుగను ట్యాంక్ బండ్ మీద నిర్వహించడం జరిగింది. అంతేకాదు, ఎక్కడైతే గ్రామాలలో బతుకమ్మ ఆడుకునే చావిడి దగ్గర కావచ్చు, కూడల్లో కావచ్చు, చెరువు దగ్గర కావచ్చు, శుచి శుభ్రంగా వేసి లైట్లు వేసి అక్క చెల్లెలకు బతుకమ్మ ఆడుకునే విధంగా సౌకర్యం కల్పించి చీరలు ఇచ్చి సారె ఇచ్చి ఒక గౌరవం ఇచ్చి మంచినీళ్ళ పథకం తెచ్చి మా అక్క చెల్లెలకు కేసీఆర్ కిట్ ఇచ్చి కళ్యాణ లక్ష్మి పథకం తెచ్చి అనేక రకాల గౌరవాన్ని ఇచ్చి కాపాడింది గౌరవ కేసీఆర్ గారు. మరి మార్పు మార్పు అని చెప్పేసి ఎవరెప్పుడైతే రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కిండ్రో అనేక హామీలు ఇచ్చి, ఆరు గ్యారంటీలు ఇచ్చి, అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రం సాధన అనంతరం పది సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు మాత్రం మార్పు మార్పు అంటే నిజంగానే మార్పు తీసుకొచ్చింది. ఏం మార్పు తీసుకొచ్చిందంటే ఈ రోజు రెండవ రోజు బతుకమ్మ పండుగ జరుపుకోవాల్సిన మా అక్క చెల్లెళ్ళు ఇంకా యూరియా కోసం లైన్లో నిలబడ్డారు. ఇది మా అక్క చెల్లెలు పండుగ చేసుకోవాల్సిన సందర్భంలో గాజుల రామారంలో వాళ్ళ ఇల్లు కూలి, హైదరాబాద్ వాళ్ళ ఇల్లు కూలి రోడ్ ఎక్కిండ్రు, గూడు చెదిరి గుండె చెదిరి అన్నమో రామచంద్ర అని మా అక్క చెల్లెలు రోడెక్కే పరిస్థితి కనబడతా ఉంది. కేసీఆర్ కిట్ లేదు, కళ్యాణ లక్ష్మి పథకం లేదు, తులం బంగారం లక్ష పదమూడు వేల రూపాయలైంది, కొనేటట్టు లేవు, తులం బంగారం ఇస్తాన్న మాట తప్పిండు. మహాలక్ష్మి స్కీము మంట కలిసిపోయింది. అసలు అక్కా చెల్లెలంటే గౌరవం లేదు, బతుకమ్మను మాయం చేసిండు. ఒకప్పుడు ఆంధ్ర పాలకులు నిరాదరణకు గురి చేస్తే వాళ్ళకు తెలిసి వచ్చేంత గౌరవం కేసీఆర్ కేసీఆర్ గారు చేస్తే, ఈ రోజు తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేసి, అసలు తెలంగాణ తల్లి అంటే ఒక మాతృ రూపం, ఒక ప్రకృతికి నిలువుట అద్దం తెలంగాణ తల్లి. ఒక కిరీటంతో, గజ్జల వడ్డానంతో, చేతుల బతుకమ్మతో నిలబడాల్సిన తెలంగాణ తల్లిని ఆ చేతిలో బతుకమ్మ తీసేసి చెయ్యి గుర్తు పెట్టుకున్నారు రేవంత్ రెడ్డి గారు. బతుకమ్మను మాయం చేసిండ్రు, మా అక్క చెల్లెలు మోసం చేస్తా అన్నాడు, చీరలు ఇస్తా అన్నాడు, రెండు చీరలు అన్నాడు. పోయిన సంవత్సరం రెండు చీరలు, ఈ సంవత్సరం రెండు చీరలు, నాలుగు చీరలు ఇవ్వాలి. మహాలక్ష్మి స్కీము రెండు వేల ఐదు వందలు డిసెంబర్ తొమ్మిది తర్వాత ఇస్తా అన్నాడు. రెండు సంవత్సరాలు అవుతుంది, నెలకు రెండు వేల ఐదు వందలు అయినా ఇప్పటి వరకు కొన్ని లక్షల రూపాయలు మా అక్క చెల్లెలకు బాగున్నాడు. తులం బంగారం అంటే మా అక్క చెల్లెలు చాలా మందికి తులం బంగారం బాగున్నాడు, కానీ ఎక్కడ ఊసు లేదు, అటువంటి పథకాలు లేవు. కేవలం మాయ మాటలతో మభ్యపెట్టి ప్రతిపక్షాల మీద కుట్ర కొద్దీ బతుకమ్మను మాయం చేసి తెలంగాణ ప్రజలను పరిపాలన చేయకుండా తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టి రైతులకు భరోసా లేదు, అక్క చెల్లెలకు భరోసా లేదు, అసలు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలనే కుంటుపడ్డది. మరి ఇలాంటి సందర్భంలో బతుకమ్మ పండుగ వచ్చింది. ఈ పండుగను ఒకప్పుడు ఆంధ్ర పాలకులకు నిరాదరణ గురైన బతుకమ్మ తదనంతరం అక్క చెల్లెల నెత్తి మీదకి ఎక్కి మాకు డిమాండ్తో అంటే ఒక ఉద్యమ రూపంలో బతుకమ్మ ముందుకొస్తే తదనంతరం గౌరవంగా అక్క చెల్లెల నెత్తి మీద అధికారికంగా బతుకమ్మ పండుగ ప్రకటించబడింది. కానీ ఇప్పుడు బతుకమ్మ మాయమయ్యే సందర్భం వచ్చింది కాబట్టి మరొకసారి మా ప్రశ్నించే గొంతుగా ముందుకు రాబోతా ఉంది బతుకమ్మ రూపంలో. తప్పకుండా ప్రశ్నిస్తాం, బతుకమ్మ పండుగ సందర్భంగా ప్రశ్నిస్తాం, మా అక్క చెల్లెల దగ్గరికి వెళ్తాం, ప్రతి జిల్లాకు వెళ్తాం. బతుకమ్మనే ఒక ప్రశ్నించే గొంతుగా తయారు చేసి మా అక్క చెల్లెలకు అవేర్నెస్ తీసుకొచ్చి మా ఆరు గ్యారెంటీ లేదు, మహాలక్ష్మి స్కీమ్ ఏది, మా కేసీఆర్ కిట్ ఏది, మా కళ్యాణ లక్ష్మి పథకం ఏది, మా చీరలేవి, మా సారేది అని ప్రశ్నించే విధంగా ప్రతి జిల్లా పర్యటించి మా అక్క చెల్లెలకు అవేర్నెస్ తీసుకొచ్చి బతుకమ్మ పండుగను మరి పండుగతో పాటుగా మా ప్రశ్నించే గొంతుకను కూడా ముందుకు తీసుకెళ్లే విధంగానే జిల్లాల పర్యటన జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈరోజు సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్నాం. ముందట ఇక్కడికి వచ్చినప్పుడు వర్షం పడింది, బతుకమ్మ పేర్చుకొని ఊరికే బతుకమ్మను ఎత్తుకొని వెళ్ళిపోవాలేమో అని ఆలోచించినాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఇంతమంది వర్షం పడ్డా లెక్క చేయకుండా, ఇక్కడ ఇబ్బంది వచ్చినా లెక్క చేయకుండా మా అక్క చెల్లెలు ఇంతమంది ఇంతమంది బతుకమ్మ ఆడుకోవడానికి ముందుకు వచ్చిందంటేనే బతుకమ్మ మీద వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉందో, ఎంత ప్రేమ ఉందో, మరి ఈ ప్రభుత్వము వ్యతిరేక ప్రజా వ్యతిరేక విధానాల మీద ఎండగట్టే విధంగా ఎంత కక్ష ఉందో కూడా తెలుస్తా ఉంది. కాబట్టి ప్రతి పల్లె ఈ రోజు కేసీఆర్ కోరుకుంటుంది, ప్రతి పట్టణం కేసీఆర్ కోరుకుంటుంది, ప్రతి మనిషి కేసీఆర్ కోరుకుంటున్నారు, అన్ని వర్గాల వారు కేసీఆర్ కోరుకుంటున్నారు. సారే రావాలంటున్నారు, మళ్ళీ కారే రావాలంటున్నారు. తప్పకుండా అది భవిష్యత్తులో మరి నిరూపించబడిపో నిరూపించబడుతుంది. కాబట్టి అంతవరకు మేమందరం గొంతులు విప్పుతాం, మా అక్క చెల్లెల గొంతులు విప్పే విధంగా చేస్తాం, అవేర్నెస్ తీసుకొస్తాం, ప్రశ్నిస్తాం, ప్రశ్నించి సాధించుకుంటాం. జై తెలంగాణ, జై కేసీఆర్.